దాన్ని పోతుంటే పోతుంటే అదే బరువు అవుతుంది.
అన్నా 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 ఒక్క నిమిషం.
నిరుపేదలకు గృహలక్ష్మితో దండి ధైర్యాన్నిచ్చే రాజన్న బంధు, గుండె నిబ్బరమాయ బీసీల బంధు, అగ్రవర్ణ పేదల విద్య కోసం రెసిడెన్షియల్ స్కూళ్ళు కట్టిస్తానంటూ సాయమై వచ్చింది మైనార్టీ బంధు, ఉద్యోగ ఉపాధి IT towers, వైద్య సదుపాయాలు మెరుగుపరిచేలా ప్రతి జిల్లాకు మెడికల్ కాలేజ్, ప్రజల క్షేమమే కోలెనయ్యో, సంక్షేమ పథకాల సర్కారయో, కష్ట జీవుల సర్ది పువ్వయినోడు, తెలంగాణ బతుకు తొంభై నోడు, సారే మన సారే చల్ సారే కావాలంటున్నది తెలంగాణ జిల్లాల. సన్న బియ్యంతోని కడుపులు నింపగా అన్నపూర్ణ పథకం చూడు, ఉన్నత విద్యకు నిలయమైన గురుకుల పాఠశాలను నేడు గౌరవమాయే. మూడు వేలతోని సౌభాగ్య లక్ష్మి, పదిహేను లక్షల ఆరోగ్య రక్ష, కేసీఆర్ మనకు శ్రీరామ రక్ష.
నుండి ఈరోజు మరి ఒక ఉద్యమము ప్రారంభమైంది.
తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం నీళ్లు, నియామక నిధులు, నియామకాల మీద సాగినటువంటి పోరాటం, కేసీఆర్ గారి నాయకత్వంలో పదేండ్ల ప్రగతి ప్రస్థానంలో నీళ్లు, నియామ నిధులు, నియామకాలను సంపూర్ణంగా తెలంగాణ ప్రజలకు అందించినటువంటి నేపథ్యంలో ఈ ప్రాంతంలో నీళ్ల కోసం మిషన్ కాకతీయ నుండి కాళేశ్వరం ప్రాజెక్టు వరకు కేసీఆర్ గారి నాయకత్వంలో గొప్పగా ప్రగతిలో ముందుకు పోతున్నటువంటి సమయంలో కేసీఆర్ గారిని, ఈ ప్రభుత్వాన్ని తప్పుడు మాటలు, దొంగ మాటలు, అబద్ధపు ప్రచారాలు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత నిండు కుండలా ఉన్నటువంటి గోదావరిని ఇలా ఎండబెట్టిండ్రు.
నువ్వెందుకు దిగినావు?
ఆనాడు ఎన్నికల సమయంలో కాళేశ్వరం మీద ఒక అబద్ధం ఆడి ఆ అబద్ధాన్ని నిజం చేయడం కోసం ఇలా వంద అబద్ధాలు ఆడుతున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో నీళ్లు నిలపడానికి అవకాశం ఉన్నా కూడా సముద్రంలో నీళ్లకు వదులుతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితులలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి తాగడానికి నీళ్లు లేక, సాగు భూమికి నీళ్లు లేక ఇలా పొలాలన్నీ ఎండిపోతున్నాయి. అందుకోసమే ఈ యొక్క నీళ్ల ఉద్యమాన్ని ఈరోజు ఈ యొక్క మహా పాదయాత్ర పేరిట మేము ప్రారంభం చేయడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాలకు వెళ్ళి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు అందరికీ కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేసి కేసీఆర్ గారు ఎంత గొప్పగా కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేసి నిండుకుండలా గోదావరి నింపిండు అనేటువంటి విషయాలను ప్రజలకు వివరిస్తూ, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గోదావరి ఏ విధంగా ఎండిపోయింది, ఇలా గోదావరిలో ఉన్నటువంటి పరిస్థితులను వివరిస్తూ ఈ యొక్క గోదావరిలో కాళేశ్వరం ప్రాజెక్టు కేసీఆర్ గారి నాయకత్వంలో నిండుకుండలా ఏ విధంగా అయితే ఉన్నదో ఇప్పుడు ఈ యొక్క ప్రభుత్వం వెంటనే మళ్ళీ కాళేశ్వరం ప్రాజెక్టులో నీళ్లు నిలపాలని డిమాండ్ చేస్తూ ఈ యొక్క పాదయాత్ర నిర్వహణ జరుగుతూ ఉన్నది. అసెంబ్లీ నడుస్తున్నటువంటి క్రమంలో ప్రతి ఎమ్మెల్యే కూడా ఈ యొక్క దీనిపై స్పందించాలి. కాళేశ్వరం ప్రాజెక్టులో నీళ్లు ఆపే విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఒప్పించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.